అందరికీ ఉత్పన్న ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ఉత్పన్న ఏకాదశి ఉపవాస నియమం చేసి ఆ రోజు విష్ణుమూర్తికి పూజలు చేసిన వారికి ఎనలేని పుణ్యం కలుగుతుంది. ఉత్పన్న ఏకాదశి ఎలా ఉద్భవించిందంటే, విష్ణుమూర్తిని దేవాది దేవులు మునులు అందరూ కలిసి కోరుకుంటారు. మరరూప రాక్షసుడు యుద్ధం చేస్తున్నాడు మా మీద, నువ్వు ఎలాగైనా ఆయన సంహరించాలి అని కోరుకుంటారు. ఆ యుగమంతా కష్టపడి తనను వెంటబడినా కానీ మరరూప రాక్షసుడు తనకి శక్తులు బాగానే ఉంటాయి. అతను ఎక్కడా చేతికి చిక్కలేదు విష్ణుమూర్తికి. అలసి సొలసిపోయి ఒక గృహలోకి దూరతారు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి స్వేద నిద్రలోకి పోతే తనలో నుంచి ఒక శక్తి ఉద్భవిస్తుంది. ఆ శక్తి ఏకాదశి. ఆ ఏకాదశి మరరూప రాక్షసుడిని చంపివేస్తుంది. విష్ణుమూర్తి నిద్ర మేల్కొనగానే పక్కన శవం ఉంటుంది. శవం పక్కన చూడగానే స్త్రీమూర్తి ఉంటుంది. ఆ విష్ణుమూర్తికి అర్థమవుతుంది, నాలో నుంచి ఉద్భవించిన శక్తి ఏమే అమ్మ, నువ్వు నా కూతురు లాంటి దాని అమ్మ, నాలో నుంచి ఉద్భవించిన శక్తి నువ్వు, నా తరంగానిది నువ్వు మరరూప రాక్షసుని చంపివేశావు, నీకు ఏం వరం కావాలో కోరుకో అమ్మ అని అడుగుతాడు విష్ణుమూర్తి. అప్పుడు ఆ ఏకాదశి నీకు అన్ని స్థితులలో కల్లా ఏకాదశి రోజు ప్రతి ఒక్కళ్ళు నీ పూజలు చేయాలి, చేసిన వారికి తప్పకుండా పాపాలన్నీ పోయి పుణ్యాన్ని కలిగించాలి అని విష్ణుమూర్తిని కోరుకుంటుంది. విష్ణుమూర్తిని కోరుకుంటే, నువ్వు ఇంత చేసినా నీ కోసం నువ్వేమి కోరుకోలేదు, ప్రజల కోసం కోరుకున్నావు తల్లి, నీ కోరికను నేను నెరవేర్చుతాను అని ఆమెకు వరమిస్తాడు. అందుకని ఈ ఉత్థాన ఏకాదశిని బాగా జరుపుకుంటారు. ఈరోజే ఏకాదశి పుట్టింది కాబట్టి ఈ 24 ఏకాదశులు చేస్తే ఎంత పుణ్యమో ఈ ఉత్థాన ఏకాదశి చేస్తే, ఈ ఒక్క ఏకాదశి చేస్తేనే అంత పుణ్యం కలుగుతుంది. స్వామివారి కోసం పిండి దీపాలు, పానకం, ఖర్జూరం, అటుకులు, బెల్లం ముక్క నైవేద్యం సమర్పించారు.